హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మంచి అద్భుతమైన రుచి కలిగిన వంకాయ రోటి పచ్చడి అండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే వంకాయ రోటి పచ్చడి. ఈ వంకాయ రోటి పచ్చడికి తెల్లటి వంకాయలు కావాలండి. తెల్ల వంకాయలు అంటారు కదా, ఆ తెల్ల వంకాయలు కావాలి. ఈ నల్ల వంకాయలు, నీటి వంకాయలు అట్లాంటివి ఈ పచ్చడికి అంత రుచిగా అనిపించవు అనమాట. ఈ తెల్ల వంకాయలు చూసి శుభ్రంగా కడిగి పుచ్చులు లేకుండా కోసుకోవాలి. లేదంటే కనుక నిప్పుల్లో కాల్చుకోవచ్చు, లేదంటే నూనెలో వేయించుకోవచ్చు. వేయించుకుని కాయపళ్ళంగా వేయించుకుని అట్లా పచ్చడి చేసుకోవచ్చు. కానీ ఈసారి నేను ముక్కలు కోసి నూనెలో వేపి చేశాను అనమాట. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయని ప్రేమించాలే కానీ ఎలా చేసినా వంకాయ చాలా రుచిగా ఉంటుందండి. ఏ ఏ రకంగా వండినా వంకాయ చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక వంకాయ పచ్చడి ట్రై చేయండి. ముందుగా నూనె పెట్టుకుని ఆ పచ్చిమిరపకాయలు వేయిస్తుంది అనమాట. పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు మూత పెట్టుకోవాలి కంపల్సరీగా. మూత పెట్టకపోతే టపా టపా మొహం మీద పేలిపోతాయి పచ్చిమిరపకాయలు. కానీ ఆ మూత పెట్టినప్పుడు లోపల పచ్చిమిరపకాయలు టప్ టప్ అని పేలుతుంటే భలే సౌండ్ చాలా నచ్చుతుంది నాకు. ఆ సౌండ్ చాలా ఇష్టం నాకు. దీపావళి గుర్తొచ్చేస్తుంది. చిన్నప్పుడు దీపావళికి ఎంజాయ్ చేసేవాళ్ళం కదా, అలా అని పెట్టి డుబ్ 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 అని వినిపిస్తూ ఉంటాయి లోపల నుంచి మిరపకాయల శబ్దాలు. వినండి చక్కగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించి పక్కకు తీసేసుకున్నాను కదా, ఇందులో ఇంకొద్దిగా నూనె యాడ్ చేశాను నేను. నూనె వేసి వంకాయలు, తెల్ల వంకాయలు చూడండి అట్లా కోసుకున్నాను అనమాట. తొడాలు తీసేసి అలా 4 ముక్కలుగా కోసుకున్నాను. మామూలుగా వేయించుకునేలాగైతే మామూలుగా అలా వేయించేయచ్చు నూనెలో, కానీ మళ్ళీ దాన్ని తొక్క తీసి ఇవన్నీ చేయాలంటే కొంచెం నూనెలో అవి జారిపోతూ ఉంటాయి అనమాట. అందుకని ఎలా చేసేద్దాంలే అని చెప్పి ఇలా చేశాను. తొక్క తీయక్కర్లేదు వంకాయ పచ్చడికి. చక్కగా అలా 4 ముక్కలుగా కోసుకుని తొందరగా వేగిపోతాయి అన్నమాట. కాయల పళ్ళంగా వేపే కంటే ఇట్లా 4 ముక్కలుగా కోసుకుంటే తొందరగా వేగిపోతాయి. పైన కొంచెం ఉప్పు చల్లాలి. వంకాయకి తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే చాలా చాలా మంచిది. వంకాయకి హెల్త్కి చాలా చాలా మంచిదండి. మంతెన సత్యనారాయణ గారు చెప్పారు, క్యాన్సర్ కణాలని చంపేస్తుందట వంకాయ. అలాగే వంకాయకి వండేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వంకాయని శుభ్రంగా కడుక్కోవాలి. చెయ్యి వేలు పెట్టి శుభ్రంగా నలిపి నలిపి కడగాలి వంకాయని కడిగేటప్పుడు. నెక్స్ట్ ఎందుకంటే పురుగు మందులు జల్లుతారు దాని మీద ఎక్కువ పురుగు మందులు జల్లుతారు కాబట్టి శుభ్రంగా కడుక్కుని వాడుకుంటే బాగుంటుంది. అంటే నీళ్ళలో వేస్తాం కదా అన్నట్టు కాకుండా ముందు వంకాయని శుభ్రంగా కడుక్కుని తర్వాత కోసిన వంకాయలని నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకున్నప్పుడు నీటిలో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి, లేకపోతే కండ్ర వచ్చేస్తాయి అన్నమాట వంకాయ ముక్కలు.
వంకాయ నీళ్ళు నల్లగా వస్తే మీరు గమనించలేదు, అది కండ్ర అనమాట. ఉప్పేస్తే వంకాయ కండ్ర రాదు మనం తినేదానికి. కండ్ర అంటే చేదుగా ఉంటుందన్నమాట. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ మనం వంకాయలు ఏ రకంగా వండుకున్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటాయండి. వంకాయ ప్రేమికులు చాలామందే ఉంటారు. వంకాయ ప్రేమికులందరికీ ఈ పచ్చడి నేను డెడికేట్ చేస్తున్నాను. మూత ఎందుకు పెట్టానంటే ఈ టమాటాలు కోస్తుంది అనమాట. ఒకటి ఒకటి కోసి వేసే బదులు ఒక్కసారి కోసేయచ్చు కదా అని మళ్ళీ మూత పెట్టేసి ఒక్కసారి టమాటాలు కోసి వేసాను అనమాట. టమాటా వేస్తే ఏంటంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది దానికి, డిఫరెంట్ టేస్ట్. ఉట్టి వంకాయతో చేసుకోవచ్చు, వంకాయ టమాటాలు వేసి చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అందుకని ఒక రెండో మూడో టమాటాలు ఉంటే వేసేసాను అందులో, బాగుంటాయి కదా అని. చూసారా పచ్చినీరు ఎలా వచ్చిందో, ఎంత పచ్చినీరు వచ్చిందో ఇందులో నుంచి. ఇంక ఇందులోకి ఇది వంకాయ వేగడానికి నూనె సరిపోద్దండి. ఇందులో నీళ్ళు అవి ఎట్లాంటివి ఏమీ ఎక్కర్లే. వంకాయ ఉడకడానికి కానీ టమాటా ఉడకడానికి కానీ అందులోనే బోల్డు నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ వంకాయ పచ్చడి చాలామందికి బాగా తెలుసండి, కానీ కొంతమంది ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన అమ్మాయిలు ఉంటారు కదా, ఫ్రెష్గా వచ్చే అమ్మాయిలు, వాళ్ళ కోసం చేస్తున్నాను నేను ఈ పచ్చడి, నేర్చుకుంటారని. చూసారా అంత ఎంత దగ్గరికి అయిపోయింది, వాటర్ లేకుండా దగ్గరికి చేసుకోవాలన్నమాట. మొన్న ఎవరో వంకాయ పచ్చడి చేసి, మేము వంకాయ పచ్చడి చేస్తాం కానీ అంత టేస్ట్గా ఏం అనిపించదండి అని అన్నారు. అంటే నేను చెప్పాను, వంకాయ కానీ టమాటా కానీ ఏ పచ్చడి చేసినా పచ్చినీరంతా పోయేలాగా దగ్గరికి ఎగరబెట్టుకోవాలి. ఊరికే దగ్గరికి షాలో ఫ్రై లాగా చేసేసి దాన్ని పచ్చడి చేసేస్తే ఆ టేస్ట్ రాదమ్మా, పూర్తిగా నీరు ఇంకిపోవాలి అంటే నేను అలా ఏం లేదండి, కొంచెం ఉడికిపోయిన తర్వాత, వంకాయ ఉడికిపోయిన తర్వాత తీసేసాము అని చెప్పారు. వంకాయ ఉడకడం కాదు ఇంపార్టెంట్, వంకాయలో నీరంతా కూడా ఇంకిపోవాలి, ఇంకిపోతేనే మనకి ఆ రుచి వస్తుంది అని చెప్పాను అనమాట. తర్వాత ట్రై చేస్తానని చెప్పారు, మళ్ళీ చెప్పలేదు నాకు. ఇప్పుడు ఈ వంకాయ పచ్చడి చూసి కూడా తను నేర్చుకోవచ్చు బహుశా. చూసారా మిక్సీలో, అంటే రోటి పచ్చడి అన్నాం కదా, రోట్లో కాకుండా మిక్సీలో చేస్తున్నాను అనమాట. మిక్సీలో చేసే రోటి పచ్చడి ఇది. మనం రోట్లో చిత్త కొడతా ఉంటాం కదా, పచ్చడి బండ పెట్టి పచ్చడి చేస్తుంటాం కదా, అట్లాగే బరక బరకగా వస్తుంది అనమాట. అదే మిక్సీలో అయితే మెత్తగా వచ్చేస్తుంది, కానీ ఆ మిక్సీలో వేసింది బాగోదన్నమాట. ఇప్పుడు రోటి పచ్చడిలాగా ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపించదలుచుకున్నాను. రోటి పచ్చడిలాగా చక్కగా రోట్లో పచ్చడి బండ పెట్టి చితక కొడితే ఎట్లా, పచ్చడి చేస్తే ఎట్లా ఉంటుంది, నూరితే పచ్చడి బండ పెట్టి నూరితే పచ్చడి ఎలా ఉంటుంది మీకు చూపించాలని అనిపించింది నాకు.
మిక్సీలో వేస్తాం కదా, వేసినప్పుడు దాన్ని బర్రమని తిప్పేయకూడదు. 1లోనో 2లోనో పెట్టి తిప్పేయకూడదు. జస్ట్ ఎల్లో బటన్ ఉంటుంది కదా, పాజ్ బటన్, ఆ పాజ్ చేసి అట్లా అట్లా జస్ట్ అట్లా 2-3 సార్లు అట్లా అంటే చాలు, ఇంక ఎక్కువ అక్కర్లేదన్నమాట. దీనికి అయిపోయింది. ఓ తిప్పేయక్కర్లా స్పీడ్ స్పీడ్గా. చూసారా, రోట్లో చేసుకుంటే ఎట్లా నోట్లో నూరితే ఎలా ఉంటుందో అలాగే వస్తుందన్నమాట మిక్సీలో చేసే రోటి పచ్చడి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. కొంచెం చింతపండు సరిపోలేదేమో అనిపించింది, కొద్దిగా గుజ్జు కలిపేశాను. చింతపండు, ఉప్పు, కారం అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట, మామూలుగా లేవు. మిక్సీకి ఏం మిగల్చకుండా మొత్తం తీసేయాలి. తీసేసి నీళ్ళ కింద పెట్టేస్తే మిక్సీ కడిగినట్లు అయిపోద్ది అనమాట. అయిపోయిందండి, పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇంకా దీనికి తాలింపు వేయాల్సిన అవసరం కూడా పెద్దగా ఏం ఉండదండి. తాలింపు అక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు దాకా నూనెలోనే కదా బాగా మగ్గినాయి కనుక నూనె ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని తినటానికి రెడీ అయ్యాను అన్నమాట.
ఓ, నువ్వేనా? వీడిని తీసుకెళ్ళడానికి వచ్చాను.
అసలు మామూలుగా లేదండి టేస్టు, అద్భుతంగా ఉంది. అద్భుతం అంటే అద్భుతం, నిజంగా చాలా టేస్ట్గా వచ్చింది.
చైనా. సార్, మైసూర్లో ఫ్రెండ్స్ చేశారు కదా.
ఒకసారి ట్రై చేయండి అందరూ.
ఆ.
తెల్ల వంకాయలు తీసుకోండి, బజ్జీ వంకాయ కానీ తెల్ల వంకాయ, మామూలుగా పొడుగ్గా ఉండే వంకాయలు కానీ ఏవైనా సరే తీసుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఓ, మరెంత దూరం తగ్గించుకోండి.
ఈ తెల్ల వంకాయలు ఏంటంటే పులుసుకు మాత్రమే బాగుంటాయి, పులుసుకి పచ్చడికి మాత్రమే బాగుంటాయి.
దీనికి కానీ కండక్ట్ సర్టిఫికేట్తో పాటు చూపించానంటే వీడి జామీను క్యాన్సిల్ అయిపోతుంది. నేను ఏపీపీ కావాలనుకుంటే ఇంకో సెక్షన్ యాడ్ చేసి ఇంకో 3 నెలలు వీడిని లోపల ఉంచేయచ్చు.
నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు ముందే.
క్షమించండి సార్, మీరు నాకు ఒక ఫిగర్ చెప్పారంటే. దేనికి? నాకు మరో మాట్లాడినందుకు వీడికి ఒక ఇంపార్టెంట్ లేదా?
అద్భుతం.
ఆ, బిల్లు కట్టేసాను.
ఓకే అండి, thank you for watching.